యాడికి పోయినరా ఇంతసేపు తిరగనీకే? ఆ?
అమ్మ, మాకు పదివేలు కావాలి.
ఏంది?
విమానంలో పోనీకి పైసలు కావాలి.
విమానం లేదు విమానం లేదు, సప్పుడు కాకుండా తినుండ్రి.
మాకేమొద్దు, విమానాలు పోనీకి పైసలు కావాలి, ఇప్పుడే ఇయ్యు.
విమానం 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 అని నా పానం తింటున్నారు. ఒక దిక్కు పొలం ఎట్లా కాపాడాలా అని ఏం చేస్తుంటే మీది మీకే అవుతుంది. మీ అయ్య మూటలు కట్టిపోయినాడు విమానం మీద తిరగనికే. ఆడు చచ్చిండు, నేను కూడా చస్తే మీకు నిమ్మలం అవుతుంది. విమానం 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 విమానం. గట్టిగా గాలి వస్తే కొట్టుకుపోయి బతుకులు రా మనయి, గాలి దగ్గర బతుకులు కావు.